దేవుని బిడ్డలారా, ఉన్నత కులం నీచ కులం అని పెట్టుకుంది మానవులే. దేవుడు ఎవరికి కులాన్ని నియమించలేదు, దేవుడు ఎవరికి కులాన్ని పెట్టలేదు. ఆ దినాల్లో మనుషులు ఈ కులాలను నియమించారు, మంచి కోసమే నియమించారు. వారు చేసే పనిని బట్టి ఆ పేరు పెట్టారంతే. దేవుని బిడ్డలారా, రాను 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 మనిషిలో అదో రకమైన తారతమ్య భావన ఏర్పడి, నేను గొప్పగా కనిపించాలి అన్న మనస్సు ఏర్పడి మనుషులకు అనుకూలంగా మలిచేశారు. ఈ దినాల్లో కూడా ఉన్నాయి పెద్ద కులం, చిన్న కులం, ఉన్నత కులం, దళిత కులం. దేవుని బిడ్డలారా, యేసయ్య రక్తంతో కడగబడిన ఎవరికి కులాలు లేవు, తారతమ్యాలు ఉండకూడదు. ఏ కులము వారైనా యేసయ్య రక్తంతో కడగబడిన తరువాత మనము సమానులం, మనం సమానులం. హెచ్చు తగ్గులు ఎవరిలోనూ ఉండకూడదు. యేసయ్య రక్తంతో కడగబడిన బిడ్డలు కుల ప్రసక్తి తీసుకురాకూడదు. వివాహ విషయంలోనైనా మిగతా సందర్భాల్లోనైనా కుల ప్రసక్తి తీసుకురాకూడదు. యేసయ్యకు కులం లేదు, యేసయ్యకు కులం లేదు కాబట్టి ఆయన రక్తంతో కడగబడిన మనకు కూడా కులం లేదు. యేసయ్య రక్తంలో కులం లేదు. రక్తంలో కులం ఉందా? దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనము బ్లడ్ డొనేట్ చేస్తాం కదా, రక్తం ఎక్కించుకునే వారికి సీరియస్ కండిషన్లో అది ఏ కులం వారి బ్లడ్డో తెలుసుద్దా? తెలియదు కదా. మరెందుకు కులాలు? అంటే మనం ప్రాణం పోయే అత్యవసరమైన సందర్భాల్లో మనకు కులం అవసరం లేదు. ఏ రక్తమైనా ఎక్కించుకుంటాం శరీరంలోనికి. నిజంగా అది దళితులది అయి ఉండొచ్చు, లేకపోతే కొండ జాతి వారిది అయి ఉండొచ్చు. ఆ రక్తం ఎక్కించుకుంటామా? ప్రాణం పోతుంది కదండి. మరి అటువంటప్పుడు కులాలు చూస్తామా? మరి ప్రాణం పోయేటప్పుడు కులాలు చూడనప్పుడు మిగతా సందర్భాల్లో కులాలు ఎందుకు? కుల పట్టింపు ఎందుకు మనకి? దేవుని బిడ్డలారా, వివాహానికి కులం అవసరమా? వివాహం అంటూనే ఫస్ట్ అడిగేది వాళ్ళు ఏ కులం, అమ్మాయి ఫలానా కులమైన అమ్మాయి మాకు కావాలి, ఫలానా కులపు అబ్బాయి మాకు కావాలని ఫస్ట్ తల్లిదండ్రులు చెప్పే మాట ఇది. క్రైస్తవ్యంలో కులం లేదు. మన కులం క్రీస్తే, క్రీస్తు కులం మనది, అంతే.